ప్రధాని మోదీని కలిసేందుకు ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వింత అనుభవం ఎదురైంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ప్రధానికి వినతిపత్రం అందజేసిన సీఎం రేవంత్ రెడ్డికి రివర్స్ నోట్ అందింది. మీ వినతుల సంగతి సరే, కేంద్ర పథకాలకు సంబంధించి రాష్ట్రం వద్ద ఉన్న పెండింగ్ పనులు, నిధుల సంగతి ఏమిటని ప్రధాని modi ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెండింగ్లో ఉన్న తొమ్మిది అంశాలకు సంబంధించిన నిధులపై ప్రత్యేకంగా నోట్ తయారు చేయి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెండింగ్లో ఉన్న తొమ్మిది అంశాలకు సంబంధించిన నిధులపై ప్రత్యేకంగా నోట్ తయారు చేయించి మరీ ఆ జాబితాను సీఎం revanth reddy ముందు పెట్టారు. ముందు వీటిని పరిష్కరించాలని సూచించారు. సీఎం revanth reddy బుధవారం మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ఢిల్లీలో ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. సుమారు పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఈ భేటీ జరిగినట్టు తెలిసింది. ఈ సందర్భంగా C M Revanth Reddy metro rail రెండో దశ, ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం మంజూరు, మూసి పునర్జీవనానికి ఇరవై వేల కోట్ల నిధులు, సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమ ఏర్పాటు తదితర అంశాలపై మోదీకి వినతిపత్రం అందజేశారు. వీటన్నింటినీ కొద్దిసేపు నిశితంగా పరిశీలించిన ప్రధాని revanth reddy మాటలు అలా ఆలకించారు. ఆ తర్వాత తన టేబుల్పై ఉన్న ఓ పేపర్ను తీసి సీఎం రేవంత్ రెడ్డికి ఇచ్చారు. వాటిని చూసి అవాక్కవడం revanth reddy వంతమైంది. కేంద్ర రాష్ట్రాల వాటాలతో చేపట్టిన ప్రాజెక్టులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం, భూసేకరణ అనుమతులు పెండింగ్లో ఉన్నటువంటి అంశాలను modi ప్రస్తావించారు. ప్రధానికి వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్లిన ఒక ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి రివర్స్ నోట్ ఇవ్వడం ఇటు రాష్ట్ర రాజకీయాల్లో అటు దేశ రాజకీయాల్లోనూ చర్చనీయాంశంగా మారింది. ఈ విధంగా ఒక సీఎంకు ప్రధాని రివర్స్ నోటు ఇవ్వడం ఇదే తొలిసారేమోనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇలాంటి ఘటనను తామెప్పుడూ చూడలేదని అంటున్నారు. పీఎంను కలిసేందుకు సీఎం వెళ్లినప్పుడు లేదా రాష్ట్రానికి ప్రధానమంత్రి వచ్చినప్పుడు సదరు సీఎంలకు అనుమతుల మంజూరు పత్రాలు లేదా నిధులు విడుదల పత్రాలను అందిస్తుంటారు. కానీ ఇక్కడ కేంద్రం తరపున తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఒక సీఎంను ప్రధాని నేరుగా కోరడం, ఏకంగా నోటు ఇవ్వడం సంచలనంగా మారింది. ప్రధాని ఈ విధంగా వ్యవహరించడం వెనుక అంతరార్థం ఏమిటనే దానిపై చర్చ జరుగుతున్నది. రాష్ట్రాలు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా కేంద్రాన్ని బద్నాం చేసే ప్రయత్నాలను అడ్డుకునేందుకు modi ఈ వ్యూహం పట్టినట్టు చర్చించుకుంటున్నారు.